నా కార్తీక సమో మాసం అని స్కంద పురాణం చెబుతోంది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం మరొకటి లేదు అని అర్థం. ఇతర మాసాల్లో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా ఒక్క కార్తీక మాసంలో చేసే స్నానం, ఉపవాసం, దానం, దీపారాధన అధిక రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీకం అనగానే సాధారణంగా పరమశివుడికి ఇష్టమైన మాసంగా భావిస్తారు. కానీ ఇది విష్ణుమూర్తి ఆరాధనకు అత్యంత ప్రధానమైన మాసమట. శివకేశవులకు ఇద్దరికీ కార్తీక మాసం ఎందుకంత ఇష్టం? దీని వెనుక పౌరాణిక గాథలు ఏం చెబుతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరంలో 8వ నెల కార్తీకం. చంద్రుడు కృత్తికా నక్షత్రంలో కలిసి ఉన్న మాసం. అందుకే దీనికి కార్తీక మాసంగా పేరు వచ్చింది. వైదిక మతంలో ప్రతి మాసానికి ఓ విశిష్టత ఉంటుంది. అయితే వీటన్నింటికన్నా ప్రత్యేక మాసం ఏదైనా ఉంటే అది కార్తీక మాసమే. ఎందుకంటే సదాశివుడు, మహావిష్ణువు పూజలకు అత్యంత పవిత్రమైన మాసం ఇది. శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, స్నాన దానాదులు ఎన్నో రెట్లు ఫలితాన్నిస్తాయి. అభిషేక ప్రియుడైన శివుడితో పాటు అలంకార ప్రియుడైన విష్ణువు ఆలయాలు ఈ మాసంలో కిటకిటలాడతాయి. ఈ మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన గత జన్మ పాపాలతో సహా ఈ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. మనలోని అజ్ఞాన తిమిరాంధకాలు నశిస్తాయి. ఈ మాసం మొత్తం దీపారాధన చేయలేని వారు కనీసం సోమవారం, కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లోనైనా దీపాలు వెలిగించుకుంటే మంచిది. కార్తీక మాసంలో కృత్తికతో చంద్రుడు పూర్ణుడై ఉంటాడని పెద్దలు చెబుతారు. అందుకే ఆయన అనుగ్రహం పొందడానికి పరమేశ్వరుడిని ఆరాధించాలి. ఇక శివుడికి ప్రీతికరమైన రోజు సోమవారం. శివకేశవులకు ఇష్టమైన కార్తీక సోమవారం నాడు స్నాన జపాలు ఆచరిస్తే 1000 అశ్వమేధాల ఫలం దక్కుతుంది. రోజంతా ఉపవాసం చేయలేని వారు సోమవారం నాడు ఒక పూట మాత్రమే భుజించినా పుణ్యం. అదీ చేయలేని వారు స్నానం, జపం లాంటివి చేయాలి. మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం రోజున నువ్వులను దానం చేసినా సరిపోతుంది. కార్తీక మాసాన్నే దామోదర మాసమని పిలుస్తారు. ఈ మాసంలో విష్ణువును కార్తీక దామోదరుడిగా కొలుస్తారు. విష్ణువును తులసి దళాలు, మల్లె, కమలం, జాజి, అవిసె పువ్వు, గరిక, దర్భలతోనూ, శివుడిని బిల్వ దళాలతోనూ, జిల్లెడు పూలతోనూ అర్చించిన వారికి ఇహపర సౌఖ్యాలతో పాటు ఉత్తమగతులు కలుగుతాయంటారు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అదే లేదంటే కనీసం ఆముదంతోనైనా దీపాన్ని వెలిగించాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయనించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడని చెబుతారు. అందుకే ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధన ఏకాదశి అని పిలుస్తారు. ఈ మధ్యలోని 4 నెలలు చాతుర్మాస దీక్షగా పాటిస్తారు. కార్తీక ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశిని పర్వదినంగా జరుపుకుంటారు. తులసికోట దగ్గర శ్రీ మహావిష్ణువును ఉంచి పూజిస్తారు.